Welcome to T V triple nine news. పెరిగిన నిత్యావసర సరుకుల ధరలకు అనుగుణంగా హమాలీల కూలీ రేట్లు పెంచాలని డిమాండ్ చేస్తూ IFTU అనుబంధ తెలంగాణ హమాలీ మిల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎల్లందు మండలం ముకుందాపురం క్యాంపు సెంటర్ లో ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా హమాలీ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కొక్కు సారంగపాణి మాట్లాడుతూ పెరిగిన నిత్యావసర సరుకుల ధరలకు అనుగుణంగా హమాలీల రేట్లు పెంచాలని కోరుతూ యూనియన్ ఆధ్వర్యంలో పది రోజుల నుంచి మూడు దఫాలుగా చర్చలు ఏర్పాటు చేసినప్పటికీ రైతుల పరిస్థితి బాగాలేదని వ్యాపారస్తులు రేట్లు పెంచలేమని చెప్పడం విడ్డూరంగా ఉందని అన్నారు. ప్రభుత్వ హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. IFTU ఇల్లందు ఏరియా కమిటీ సహాయ కార్యదర్శి నరాటి వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో IFTU రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎండి రాసుద్దీన్, హమాలీ యూనియన్ జిల్లా సహాయ కార్యదర్శి కొప్పుల శ్రీనివాస్, IFTU ఏరియా కమిటీ అధ్యక్షులు రాపూరి ఉపేందర్ రావు, హమాలీ యూనియన్ నాయకులు తొండల సర్వయ్య, ఐలు ఉప్పలయ్య, చిత్తారి వెంకన్న, పూనెం లక్ష్మణ్, జయరాం సురేష్, ఆంగోతు నరేష్, దారవత్ చందు, కల్తీ రామ్మూర్తి, కోరం నాగేష్, మూతి కోటేష్, సనప రవీందర్, బుక్యా రూప్ సింగ్, లకవత్ మోహన్, గుగులోత్ అజయ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్. హమాలీ కార్మికుల వేతనాలను, హమాలీ కార్మికుల వేతనాలను, హమాలీ కార్మికుల వేతనాలను, హమాలీ కార్మిక సంక్షేమ బోర్డును, హమాలీ కార్మిక సంక్షేమ బోర్డును, హమాలీ కార్మికుల వేతనాలను, హమాలీ కార్మికుల వేతనాలను. జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి భారత కార్మిక సంఘాల సమాఖ్య, భారత కార్మిక సంఘాల సమాఖ్య. వర్ధిల్లాలి తెలంగాణ హమాలీ మిల్ వర్కర్స్ యూనియన్. హమాలీ కూలీ రేట్లను వెంటనే, హమాలీ కూలీ రేట్లను వెంటనే. IFTU జిందాబాద్ జిందాబాద్. ప్రజలారా, ఈరోజు హమాలీ కార్మికుల వేతనాలు పెంపుదల గురించి, అదేవిధంగా హమాలీ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ముకుందాపురం క్యాంప్ సెంటర్లో IFTU తెలంగాణ హమాలీ మిల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ ప్రదర్శన చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా హమాలీ రేట్లు ఈ ప్రాంతంలో ప్రతి సంవత్సరం కూడా IFTU అనుబంధ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా చర్చలు జరిపి అగ్రిమెంటు చేసుకోవటం అనేది జరుగుతూ ఉంది. కానీ ఈ సంవత్సరం కూడా అదేవిధంగా మరి వ్యాపారస్తుల దృష్టికి తీసుకెళ్లి రేట్లు మాట్లాడుకుందామని చెప్పి చర్చలు గత పది రోజుల నుంచి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. మొదటి దఫా వ్యాపారస్తులు అందరూ రాలేదని చెప్పి మొదటి దఫా వాయిదా వేయడం జరిగింది. రెండో దఫా కూడా వ్యాపారస్తులు అందరూ లేరని చెప్పి వాయిదా వేయడం జరిగింది. ఆ తర్వాత ఈ రోజున మూడోసారి కూడా చర్చలకు ఏర్పాటు చేస్తే అందరూ వ్యాపారస్తులు అందరూ వచ్చి మేము ఈ సంవత్సరం పెంచలేము, రైతుల పరిస్థితి బాగలేదు, వ్యాపారాలు బాగలేదని చెప్పి తెలియజేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఐఎఫ్టీగా తెలంగాణ హమాలీ మిల్ వర్కర్స్ యూనియన్గా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ రైతుల కష్టం మీదనే అందరూ ఆధారపడి బతికేటువంటి విషయం ఇక్కడ ప్రజలకు, కార్మికులకు అందరూ కూడా తెలియంది కాదు. ఈడ దోపిడీ చేసే వాళ్ళు ఎవరు, కష్టం చేసే వాళ్ళు ఎవరో కూడా ఇక్కడ ప్రాంతానికి కానీ కార్మిక వర్గానికి కానీ తెలియని వాళ్ళు ఎవరు లేరని చెప్పి ఈ సందర్భంగా మేము స్పష్టం చేస్తా ఉన్నాం. వ్యాపారస్తులు గతంలో వాళ్ళ రైతుల పట్ల ఏ రకంగా రెండు కేజీల తూకం పెట్టి ఎట్లా మోసాలు చేశారో రైతులందరూ కూడా వ్యతిరేకించి వాళ్ళ మోసాలు అరికట్టని చెప్పి కూడా ఒక వైపున పోరాడుతూ ఉన్నారు. అదేవిధంగా కార్మికుల శ్రమను కూడా వ్యాపారస్తులు ఏ రకంగా దోచుకుంటా ఉన్నారో కూడా ఇవాళ ఐఎఫ్టీ కూడా ప్రశ్నిస్తా ఉంది. అందుకోసం ఇవాళ రైతు రైతుల మీద, రైతు కష్టాల మీద ఇవాళ వ్యాపారస్తుల ఇవాళ ప్రేమ వర్తపరుస్తున్నట్టుగా మరి ప్రదర్శిస్తున్న పరిస్థితి కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. నిజంగా మీకు ప్రేమే ఉంటే రైతుల మీద వాళ్లకు నువ్వు పెట్టేటువంటి తూకంలో మోసాలు చేయకుండా నువ్వు అరికట్టు. అదేవిధంగా నీ లాభాలలో నీ లాభాలలో తీసుకునే లాభాలలో నువ్వు కొంచెం తగ్గించుకొని నువ్వు వ్యాపారం చేయని చెప్పి మీ సందర్భంగా ఐఎఫ్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుకోసం ఇలా వ్యాపారస్తులు ఏ రకంగా బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడతా ఉన్నారు, వ్యాపారస్తులు ఏ విధంగా మరి లాభాలు సంపాదిస్తున్నారు, కార్మికుల కష్టాలతోనే ఇవాళ ఏ రకంగా కార్మికులు బతుకుతున్నారు, కనీసం ఉండటానికి సరైనటువంటి పక్కా ఇల్లు కూడా ఇవాళ హమాలీ కార్మికులు లేనటువంటి స్థితి ఉంది. ఒకవైపున ప్రభుత్వం ఇవాళ హమాలీ కార్మికుల పట్ల చిన్నచూపు చూస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇవాళ యాభై సంవత్సరాల వయసు దాటిన హమాలీలకు ఇవాళ మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులతోని తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంటే ఇవాళ ఏ వ్యాపారస్తులు కానీ ఏ ప్రభుత్వం కానీ ఇవాళ మరి వాళ్ళకు వైద్య సౌకర్యం కల్పిస్తా ఉన్నారా? అలాంటిది ఏమీ లేదు కదా. మరి ఇవాళ వాళ్ళ కష్టాన్ని వాళ్ళ రెక్కల ముక్కలు చేసుకొని వాళ్ళు అత్యంత మళ్ళీ కీలకమైన రంగంలో పనిచేస్తున్న హమాలీలకు మాత్రం ఇవాళ అందరి అన్ని రకాలుగా ఇవాళ అవమానపరుస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు. ప్రభుత్వం కూడా అదే విధంగా అనుసరిస్తా ఉన్నది ఆ కార్మికుల పట్ల అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకోసం ప్రభుత్వం ఒకవైపున హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ స్థానిక వ్యాపారస్తులు ఈ ఏరియా పరిధిలో హమాలీలతోని వాళ్ళ రేట్ల పెంపుదల గురించి చర్చలు జరిపి అగ్రిమెంట్ కు ముందుకు రావాలని చెప్పి కూడా ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తాం చేస్తా ఉన్నాం. లేని యెడల సోమవారం నుంచి మొత్తం కూడా పనులు బంద్ పెట్టి చర్చలు జరిపేంత వరకు కూడా, అగ్రిమెంట్ చేసేంత వరకు కూడా హమాలీలు ఐక్యంగా ఈ ప్రాంతంలో పోరాటానికి సిద్ధమవుతారని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ అభినందన చేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.